అందరికీ నమస్కారం. bhaskarkilli ఛానల్కి స్వాగతం. ఈ మధ్య క్రైస్తవ పాస్టర్ల మధ్య ఒక పెద్ద గలిబిలి మొదలైంది. అంటే ఒక పెద్ద యుద్ధమే జరుగుతుందన్నమాట. ఇటుపక్కేమో అందరు పాస్టర్లు, అటుపక్కేమో మన ప్రియమైన విజయ్ ప్రసాద్ రెడ్డి గారు. ఏమైందంటే మొన్న విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కేఆర్టీవీలో జర్నలిస్ట్ క్రాంతి గారితో ఒక ఇంటర్వ్యూ చేయడమే ఈ గొడవకంతటికి కూడా కారణం. అందులో విజయప్రసాద్ రెడ్డి గారు ఏమన్నారు అంటే, నేను సెక్యులర్ని, హిందువులకి వాళ్ళ దేవుడు ఎంత ముఖ్యమో మాకు మా దేవుడు యేసు అంతే ముఖ్యం. వాళ్ళకి వాళ్ళ విశ్వాసాలు ఎంత గొప్పవో మాకు మా విశ్వాసాలు అంతే గొప్పవి. వారికి వారి గ్రంథాలు ఎలాంటివో మాకు మా గ్రంథాలు కూడా అలాంటివే అని చెప్పడమే అతి పెద్ద తప్పైపోయింది. ఇప్పుడు ఈ పాస్టర్లంతా ఏమంటున్నారంటే, నువ్వు కేఆర్టీవీకి వెళ్ళి బైబిల్ వాక్యాన్ని తిన్నగా చెప్పడం కూడా నీకు రాదా? సృష్టికంతటికి దేవుడు ఎవరు? మీకు మీ దేవుడు, మాకు మా దేవుడు ఏంటి? సృష్టికంతటికి కూడా దేవుడు యేసుక్రీస్తే కదా. మరి అలాంటిది యేసుక్రీస్తే దేవుడు మీకైనా మాకైనా అని ఎందుకు నువ్వు చెప్పలేదు? నువ్వు బైబిల్ వాక్యాన్ని తప్పుగా చెప్పావు, నువ్వు బైబిల్ ద్రోహివి అంటూ ప్రతి ఒక్క పాస్టర్ కూడా ఈ విజయప్రసాద్ రెడ్డి మీద పడిపోతున్నారు. అయితే ఇక్కడ ఆ మిగతా పాస్టర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకు అంటే ఒక బైబిల్ నిజస్వరూపం ఏమిటి, క్రిస్టియానిటీ మతం ఏమిటి, ఈ పాస్టర్లు ఎలా ఉంటారు అనేది చాలా తేట తెల్లంగా చెప్తున్నారు. వీళ్ళు ఏమంటారండి, మా బైబిల్ని అడ్డుకుంటున్నారు, మమ్మల్ని అడ్డుకుంటున్నారు, మా మత ప్రచారం చేయనీయట్లేదు అని చెప్పే కదా వీళ్ళు ఎప్పుడు అరుస్తారు. కానీ ఈరోజు ఏం చెప్తున్నారు, ఇంకొకటి విశ్వాసం వేరే ఉన్నా కానీ వాడి దగ్గరికి ఈ క్రైస్తవ పాస్టర్లు వెళ్ళినా కానీ నీ విశ్వాసం తప్పు, నా విశ్వాసమే కరెక్టు, నీ దేవుడు తప్పు, నా దేవుడే రైటు, నీ దేవుడు సృష్టికర్త కాదు, నీ విశ్వాసం ఏమైనా పర్వాలేదు, నా విశ్వాసమే కరెక్టు, నా దేవుడే మీ దేవుడు కూడా అని చెప్పాలంట. బైబిల్ అలా చెప్పమనే ప్రోత్సహిస్తుందంట. దేనిని మతోన్మాదం అంటారు? మీకు ఇప్పుడు అర్థమవుతుందా? అంటే పాస్టర్లంతా కూడా వాళ్ళ తాలూకు ఏదైతే చెప్తున్నారో ఆ విశ్వాసాన్నే చచ్చినట్టు మనం తీసుకోవాలి, ఇదే క్రిస్టియానిటీ బోధిస్తుంది ఒప్పుకుంటున్నారు వీళ్ళు పబ్లిక్గా. అందరూ కూడా చాలా పచ్చిగా నిజాలు చెప్తున్నారు. ఈ ఒక్క విషయంలో మాత్రం పాస్టర్లందరికీ నా సెల్యూట్ చెప్తున్నాను. ఎందుకంటే ఎంత దొంగ ముండా కొడుకులో మనకు అర్థమవుతుంది దీన్ని బట్టి. ఒక్కొక్కడు కూడా మత మార్పిడి ఏ విధంగా చేస్తున్నారు, ఒక్కొక్కడు కూడా ఎలా మన మీద వాళ్ళ విశ్వాసాన్ని రుద్దుతున్నారు, ఇదంతా కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది.
అయితే తల లేదా కాళ్ళు ఏదైనా పట్టుకొని మతం మార్చడమే వీళ్ళ తాలూకు ముఖ్య ఉద్దేశం. అంత బాగానే ఉంది. ఇక్కడ విజయప్రసాద్ రెడ్డి ఒకవైపు అని చెప్పాను కదా, ఇంతకీ ఈ పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నదంతా కరెక్టేనా? ఈయనకి క్రాంతితో చేసిన ఆ వీడియోకి చాలా పెద్ద సపోర్టే వచ్చింది. ముఖ్యంగా అది క్రైస్తవుల నుంచి అయితే కాదు, కానీ మన హిందువుల నుంచి చాలా పెద్ద సపోర్ట్ వచ్చింది. మీరు చాలా బాగా మాట్లాడారండి, మీరు చాలా మంచిగా చెప్పారండి అని చెప్పి సపోర్ట్ వచ్చింది. అయితే పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి యొక్క నిజ స్వరూపం తెలుసుకోవడంలో అటుపక్క హిందువులు కానీ ఇటుపక్క క్రైస్తవ పాస్టర్లు కానీ తప్పులో కాలేశారు. ఎందుకు అంటే ఈ రోజుల్లో పాస్టర్లు డైరెక్ట్గా వెళ్ళి మా బైబిల్లో చెప్పినట్టు మా ఏసే మాకు దేవుడు మీకు దేవుడు అంటే పేడలో ముంచిన చెప్పుతో కొడుతున్నారు. కనుక మత ప్రచారం చేయడం అనేదే చాలా కష్టమైపోయింది. ఈరోజు ఏ పాస్టర్లు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆ బైబిల్ గురించి ప్రతి ఒక్కడు కూడా, అంటే సామాన్య హిందూ కూడా అడిగే పరిస్థితి ఏర్పడింది. ఒక్కొక్క దగ్గర అయితే తంతున్నారు కూడా. కనుక మరి ఎలా మత మార్పిడి చేయాలి, ఎలా తమ యేసుని మిగతా అన్యజనుల దగ్గరికి తీసుకెళ్ళాలి అనే విషయంలో మన విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కొత్త పుంతలు తొక్కారు. ఈయన ఈరోజు ఎలా ఉన్నారు అంటే ఒక అభినవ పౌలు అయ్యారనమాట. బైబిల్లో కానీ మనం చూసుకుంటే పౌలు అనేవాడు ఇటు పక్క యూదులకి మీ దేవుడు యేసు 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 అని చెప్పినా పోవయ్యా, మా దేవుడు ఆల్రెడీ యెహోవా ఉంటే నువ్వెవడివి కొత్తగా ఇంకొక దేవుణ్ణి తెచ్చి మా మీద రుద్దుతున్నావని చీపో అంటే ఇంకా తప్పక అన్యజనుల దగ్గరికి వెళ్ళి ఎలా పడితే అలా ఎన్ని మాయవేషాలైనా వేసి వాళ్ళందరినీ కూడా మతం మార్చి ఈరోజు క్రిస్టియన్స్ అనే ఒక కొత్త మతాన్ని సృష్టించింది ఈ పౌల్. సేమ్ అలానే ఈరోజు విజయప్రసాద్ రెడ్డి గారు కూడా ఒక కొత్త స్వరూపం ఎత్తారనమాట. అయితే ఇది మరీ విజయప్రసాద్ రెడ్డి గారు తీసుకొచ్చిందే కాదు, ఇలాంటి వ్యూహాలు గతంలో కూడా పన్నారు. గతంలో ఒక Portuguese father Roberto de Nobili అనే వ్యక్తి మన ఇండియాకి వచ్చి ఆయన ఏ విధంగా మతం మార్చాడు అనే దాని మీద క్లియర్గా ఒక పెద్ద వీడియోనే చేశాను. 1577లో ఇటలీలో పుట్టిన ఈ పోర్చుగీస్ వ్యక్తి 1606లో మదురైకి వచ్చాడు. ఈయన ఇక్కడ పరిస్థితులను చూసిన తర్వాత అంత త్వరగా హిందువులను మతం మార్చడం చాలా కష్టమని గ్రహించాడు. అందుకే ఈయన కూడా ఏం చేశాడు అంటే ఒక స్వామీజీ అవతారం ఎత్తి పాంకోళ్ళు వేసుకొని కమండలాలు అన్నీ ధరించి ఒక ఇద్దరు బ్రాహ్మణ శిష్యులను వెనక తయారు చేసి బ్రాహ్మణులకి మీతో వేదాంత చర్చ చేస్తాను అని చెప్పి అందరినీ పిలిచి తనకు తోచినట్టు ఏదో ఒకటి మాట్లాడి అందరినీ కూడా మత మార్పిడి చేసేవాడు అనమాట. దాని మీద క్లియర్గా ఒక వీడియో అయితే చేశాను, తప్పకుండా ఆ వీడియో కూడా. ఇక విజయప్రసాద్ రెడ్డి గారి దగ్గరికి వస్తే ఈయన కేఆర్టీవీలో క్రాంతితో అన్న మాటలు ఏంటి అంటే, నేను పాత నిబంధన మొదట ఏమి చదవలేదండి, నేను కొత్త నిబంధనతోనే స్టార్ట్ చేశాను. అందులో యేసు నాకు చాలా బాగా నచ్చాడు, ఎందుకంటే ఆయన ఒక మానవుణ్ణి మానవుల్లాగా చూశాడు, ఆయనలోని హ్యుమానిటీ అయితే పీక్స్కి చేరిపోయింది, అందుకే నాకు యేసు అంటే ఇష్టం అని చెప్పాడనమాట.
కావాలంటే ఒకసారి మీరు ఆ వీడియో చూడండి.
ఎందుకు నచ్చాడంటే నాకు ఆయన కొత్త నిబంధనలో ఆయన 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 పరిచయం చదివిన తర్వాత ఫస్ట్ నేను కొత్త నిబంధనే చదివా.
పాత నిబంధన అసలు ముట్టలేదు.
నేను చదవలేదు. స్టార్టింగ్లో గొడవ చెప్తున్నా, ఇప్పుడు కాదు. క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ద్వారా వచ్చింది. సో నేను ఫస్ట్ కొత్త నిబంధన చదివా. కొత్త నిబంధన చదివిన తర్వాత ఆయన మాటలు, ఆయన చర్యలు, ఆయన విధానాలు, ఆయన బోధలు, ఆయనలో ఉన్న హ్యుమానిటీ నేను పీక్స్ చూసా, అంటే నేను నా అనుభవాల్లో. సో దానివల్ల నేను ఆయనకి అట్రాక్ట్ అయ్యా. సో అదే భావజాలం నేను ఇప్పటికీ కలిగి ఉన్నా. ఆయనలో ఉన్న ప్రేమ, ఆయనలో ఉన్నటువంటి నీతి, నిజాయితీ, యథార్థత, మనిషిని మనిషిగా చూసే తత్వం ఏదైతే ఉందో, I like him very much, I love him very much.
అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఈయన పాత నిబంధనని ఎందుకు వదిలేశాడు? ఎందుకు అంటే పాత నిబంధనని పట్టుకుంటే ఈయన సమర్థించలేడు కనుక. ఆ బైబిల్ దేవుడు చేసిన ఆకృత్యాల గురించి ఈయన సమర్థించుకోలేడు కనుక. కొత్త నిబంధన అంటే కాస్త ఈజీగా ఉంటుంది. అందుకే చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా, చాలా నేర్పుగా ఈయన ఏమంటున్నాడంటే, ఒక సెక్యులర్ అవతారం ఎత్తి ముందు హిందువులను మంచి చేసుకొని ఎక్కడైనా పాస్టర్లు ఏదైనా చేస్తే అది బైబిల్కి విరుద్ధం అయినా కూడా దాన్ని ఖండించి ఈయన మంచివాడిగా పేరు పొంది అప్పుడు ఈయన బోధ మొదలెడతాడనమాట. బైబిల్లో ఉన్నవన్నీ చెడ్డైతే అయి ఉండొచ్చండి, అవన్నీ మనకి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ బైబిల్లో ఉన్న యేసు చాలా మంచోడు, ఆయనకి హ్యుమానిటీ పీక్స్లో ఉంటుంది, ఆయన మనిషిని మనిషిగానే చూశాడు, కనుక మీరు యేసు దగ్గరికి వచ్చేయండి, మిగతావన్నీ వదిలేయండి అని చెప్తున్నాడు. చూసారా ఈ కొత్త రకం ఎత్తు వేసి ఎలా ఈయన మత మార్పిడి చేస్తున్నాడో. అంటే ఇప్పుడు ఇది కొత్త స్ట్రాటజీ అనమాట. బైబిల్ అందరికీ తెలిసిపోయింది, ఇంకా బైబిల్ని కానీ పట్టుకొని ఎవరి దగ్గరికైనా వెళ్తే చెప్పిచ్చి కొట్టే పరిస్థితి వచ్చింది. అసలు బైబిల్ దేవుని గురించి అయితే వీళ్ళు సమర్థించుకునే సిచ్యువేషనే లేదు సమాజంలో. కనుక ఇప్పుడు ఏం చేయాలి? మిగతావన్నీ కూడా వదిలేసి మిగతా వాటిని అన్నింటినీ ఖండించేసి ఒక్క యేసుని మాత్రం సమర్థించి ఏదో ఒకటి చేసి పౌల్లా అనమాట వీళ్ళని, అంటే మన హిందువులని మతం మార్చేయాలని కొత్త ప్లాన్తో వచ్చాడు మన విపి రెడ్డి. కనుకనే ఈయనకి నేను అభినవ పౌల్ అని పేరు పెట్టాను. సరే, ఇంతకీ యేసు గురించి బైబిల్ ఏం చెప్తుంది? నిజంగా ఆయన అంత పెద్ద మానవతావాద, అంతగా హ్యుమానిటీ పీక్స్లోకి వెళ్ళిపోయిందా? దీని గురించి బైబిల్ ఏం చెప్తుంది అనేది కొన్ని వాక్యాలు తీసుకొని నేను మీకు బైబిల్ నుంచి చెప్తాను. మత్తయి 6వ అధ్యాయం 7వ వాక్యం నుంచి చెప్పుకుందామండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకి తెలియను.
అంటే ఇక్కడ ఎవరికి చెప్తున్నాడు అంటే యూదులకి చెప్తున్నాడు. అన్యజనులు అంటే ఎవరండి? యూదులు కాని వారంతా. అంటే చూడండి ఇక్కడ ఎంత ఈయన వేరు చేసి మాట్లాడుతున్నాడో చూడండి. ప్రార్థన మీరు ఇలా చేయండి, ఇలా చేస్తేనే మన దేవుడు వాటిని అన్నింటినీ తీసుకుంటాడు, అన్యజనులైతే గట్టిగా మాట్లాడతారు, తర్వాత వాళ్ళకి ఏమీ తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నాడు అనమాట. అంటే యేసు వేరు చేసి చూస్తున్నాడు. అన్యజనులు ఏదో రక్షించేద్దాం, పోని వాళ్ళకు కూడా ఆ ప్రార్థన ఎలా చేయాలో చెప్దాము అని అస్సలు అనుకోవడం లేదు. మీకు అర్థమవుతుందా? మనిషిని మనిషిగా యేసు చూస్తాడు అని చెప్పిన మన విపి రెడ్డి మాటలకు బైబిల్లో యేసు మాటలకు అసలు ఎక్కడైనా పొంతనుందా? ఇంకా ముందుకెళ్దాం. 7వ అధ్యాయం 21 వాక్యం నుండి చూస్తే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. 22 ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచించలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. 23 అప్పుడు నేను మిమ్మును ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. ఇది కరెక్ట్గా క్రిస్టియన్స్కి వర్తిస్తుందండి. ఆయన చెప్పేవి చేసేవి అన్నీ కూడా యూదుల కొరకే. ఆయనకి అన్యజనులు అంటే మిగతా అందరూ కూడా వస్తారు. ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. పాస్టర్లు అందరూ కూడా ఈ బైబిల్ చూపించి మతం మార్చేసి అందరినీ క్రిస్టియన్ మతంలోకి పట్టుకెళ్ళి పాపం యేసుకి తెగ ప్రార్థనలు చేయించేస్తున్నారు కదా, అవేవి చెల్లవని చెప్తున్నాడు ఆయన. నేను యూదులకి మాత్రమే చూస్తానని చెప్తున్నాడు. ముందు ముందు వస్తాయి ఆ వాక్యాలు కూడా చదువుతాను. ఇక్కడ క్లియర్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, మీరు ఏవైతే ప్రార్థనలు చేస్తున్నారో అవేవి నేను వినను. వాళ్ళకు ఒక జడ్జిమెంట్ డే ఉంటుంది. ఆ రోజు కానీ ఈ క్రైస్తవులంతా అక్కడికి వెళ్తే, పోపో పోపో మీరంతా కూడా నాకు తెలియనే తెలియదు, మీరు ఎన్ని ప్రార్థనలు చేసినా నేను మిమ్మును ఎరుగను అని చెప్పేస్తానని యేసు క్లియర్గా అంటున్నాడు. పాపం ఇది చదివి కూడా ఈ క్రైస్తవ గొర్రెలు ఎలా ఆ మతంలో ఉన్నాయో, ఎలా ఇంకా ఆ యూదులను మాత్రమే పట్టించుకునే యేసుని ప్రార్థన చేస్తున్నారో, ఎలా ఆయన్ని దేవుడిగా కొలుస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇవన్నీ బైబిల్లో ఉన్న వాక్యాలే. ఎప్పటికైనా కళ్ళు తెరవండి. అది కేవలం యూదులకి మాత్రమే చెందిన మతం. విచిత్రం ఏంటంటే యూదులు కూడా ఆ మతాన్ని కానీ ఆయన్ని కానీ పట్టించుకోలేదు. సింపుల్గా చెప్పాలంటే ఈ క్రైస్తవ మతం అనేది ఎవడికి చెందని మతం. ఇంకా ముందు ముందుకు వెళ్దాం. మత్తయి అధ్యాయం 10:5 నుంచి చూసుకుంటే, యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోకి వెళ్ళకుడి, సమరుల ఏ పట్టణంలోనైనను ప్రవేశింపకుడి గాని ఇజ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి, వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. చూసారా, క్లియర్గా చెప్తున్నాడు. ఒరే నాయన, వేరే వాళ్ళు అంటే ఇక్కడ సమరీలు వాళ్ళెవరు? వాళ్ళు ఇజ్రాయేలీలు కాదు, అసలు వాళ్ళ దగ్గరికే మీరు వెళ్ళొద్దు, మీరు ప్రకటించాల్సిందంతా కూడా ఇజ్రాయేల్ వాళ్ళకే, వాళ్ళే మన వాళ్ళు, మిగతా వాళ్ళందరూ ఎలా సస్తే మనకెందుకు. మరి మన విజయప్రసాద్ రెడ్డి గారు ఏమంటున్నారండి? అసలు పీక్స్లో ఉందంట. ఇక్కడ చూస్తే ఆ పీక్స్ అనేది రివర్స్లో ఉంది. ఇంకా ముందుకెళ్దాం, 11వ వాక్యం నుంచి చూద్దాం అదే అధ్యాయంలో. మరియు మీరు ఏ పట్టణంలోనైనను గ్రామంలోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటినే బస చేయుడి. 12 అదే అధ్యాయంలో ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. 13 ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. 14 ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోయినప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి. 15 విమర్శ దినమునందు ఆ పట్టణపు గతి సోదోము గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వ తగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చూసారా ఇక్కడ ఏమైందో? వెళ్ళాలంటే అక్కడ కూడా వెళ్ళిన తర్వాత ఏం చేయాలంట? ఎవడైనా కానీ వీళ్ళు చెప్పిన ఆ సువార్త వింటే మంచిదే, వినకపోతే వాళ్ళ పాదధూళి వదిలేయాలంట. కాకపోతే ఏమవుతుందంట? మొత్తం ఆ పట్టణాన్నే నాశనం చేసేస్తాను అంటున్నాడు ఇక్కడ యేసు. చూసారా ఎంత పెద్ద మానవతావాదో, ఎంత పెద్ద హ్యుమానిటీ ఉన్న పర్సనో అయినా ఎవడో ఒకడు ఆ సువార్త వినకపోతే పట్టణాన్నే నాశనం చేసేస్తాను అంటున్నాడు. అంటే ఒక ఇంటికి రెండు ఇంటికి మాత్రమే చెందిన పట్టణాలు అవి. పట్టణం అంటే ఎంతమంది అయినా ఉండొచ్చు కదా. ఎవడో ఒకడు వినకపోతే పట్టణాన్ని నాశనం చేయడం అనేది ఎటువంటి హ్యుమానిటీకి చెందినది? మరి మన విపి రెడ్డి గారే దీనికి సమాధానం చెప్పాలి. ఇంకా ముందుకెళ్దాం, ఎందుకంటే నేను డీటెయిల్గా చెప్పాలని నిర్ణయించుకున్నాను. చాప్టర్ 11:20. పిమ్మట ఏ ఏ పట్టణంలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసినో ఆ పట్టణముల వారు మారు మనస్సు పొందకపోవటం వలన ఆయన వారినిట్లు గద్దెంపసాగెను. 21 అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సిదోను పట్టణములో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనె సంచె పట్టుకొని బూడిద వేసుకొని మారు విమర్శ దినమునందు మీ గతి కంటే తూరు సిదోను పట్టణముల వారి గతి ఓర్వతగినై ఉండునని మీతో చెప్పుచున్నాను. అర్థమైందా? పాపం ఈయన వెళ్ళి అద్భుతములు చేసినా కానీ వాళ్ళెవరు కూడా మారు మనస్సే పొందలేదంట. పాపం ఈయన దేవుడైనా కానీ మారు మనస్సు పొందేటట్లు కూడా ఈయన చేయలేకపోతున్నాడు. ఎంత పెద్ద శక్తి ఉందో యేసుగారికి. పోనీ మారు మనసు పొందకపోతే వదిలేస్తున్నాడా? వాళ్ళని ఎలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడో మనకి వాక్యాలు చెప్తున్నాయి కదా. ఇంకా ముందుకెళ్దాం. 23 కపెర్నహూమా, ఆకాశం మట్టునకు హెచ్చరింపబడిదవా? నీవు పాతాళం వరకు దిగిపోయేదవు. నీలో చేయబడిన అద్భుతములు సోదోములో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచియుండును. 24 విమర్శ దినమునందు నీ గతి కంటే సోదోము దేశపు వారి గతి ఓర్వ తగినదే ఉండునని మీతో చెప్పుచున్నానెను.
అసలు అహింసకి మారుపేరు అన్నట్టు యేసు గురించి చెప్తారు. పావురాలు, తెల్లని పావురాలని తెగ విడిచిపెట్టేస్తారు. ఈయన చూస్తే అతి దారుణమైన హింస గురించి మాట్లాడుతున్నాడు. ఈయన ఏవైనా అద్భుతములు చేసినా మారు మనసు పొందకపోతే అప్పుడెప్పుడో నాశనమైన సోదోము, గొమొర్రా అనే పట్టణాలు ఎలా నాశనం అయ్యాయో అవి చాలా బెటర్ అంట వీళ్ళ పట్టణాల కంటే. అంటే ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైతే ఆయన రెండో రాకడ జరుగుతుందో, జడ్జిమెంట్ డే జరుగుతుందో, ఆ రోజు మీ పని పడతాను అని చెప్పి మాట్లాడుతున్నాడు అనమాట. ఇక్కడ చూస్తే బైబిల్ దేవుడి కన్నా ఒక పెద్ద విశ్వరూపమే యేసుది కనబడుతుంది. అర్థమవుతుందా మీకు? ఇంకా ముందుకెళ్దాం. అదే మత్తయిలో చాప్టర్ 13లో 1, ఆది యందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. 2, బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణినెక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచియుండగా. 3, ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలుదేరెను. 10, తర్వాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుతున్నావని అడగగా ఆయన వారితో ఇట్లనెను. 11, పరలోక రాజ్య మర్మములు ఎరుగట మీకు అనుగ్రహింపబడి ఉన్నవి గాని వారికి అనుగ్రహింపబడలేదు. 12, కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును, లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచిచుండియు చూడరు, వినిచుండియు వినకయు గ్రహింపకయు నున్నారు. అర్థమైందండి? ఇంకా ఇంకా క్లియర్గా మీకు చెప్తాను. ఇదే మార్క్ 4లో 11లో ఉంటుంది. అంటే సేమ్ అనమాట, ఇవే వాక్యాలు అందులో ఇంకా క్లియర్గా ఉంటాయి. యేసు చెప్తున్నాడు తన శిష్యులకి, అందుకైన దేవుని రాజ్య మర్మము తెలుసుకొనుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ, 12, వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి, నోట్ this point, వెలుపల నుండి వారు దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొందుదురని వారు చూచుటకైతే చూచియు కనుగొనకయు, వినుటకైతే వినియు గ్రహింపకయు నుండుటకును అన్నియు ఉపమాన రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పెను. ఇప్పుడు అర్థమైందా? అంటే ఎవరైతే ఈరోజు బైబిల్ చదివినా లేకపోతే ప్రార్థన చేసినా అవేవి కూడా ఆ ప్రార్థనలో యేసు దగ్గరికి చేరవు. ఆ రోజు కూడా యేసు చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. అన్యజనులు ఎవరు కూడా విన్నా విననట్లు, చూసినా చూడనట్లు, వాళ్ళ బుర్రకి అర్థం కానట్టు ఈయన ఉపమాన రీతిగా చెప్పేవాడు. పబ్లిక్లోనేమో ఉపమాన రీతిగా చెప్పడం వల్ల వాళ్ళకి ఏమీ అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత దొంగతనంగా ఇవన్నీ మీకే చెందుతాయని చెప్పి శిష్యులకి చెప్పి ఆ ఉపమానాలకి అర్థం చెప్పేవాడు అనమాట. చూసారా ఎంత హిపోక్రసీ ఈయనలో ఉందో, ఎంత దారుణంగా ఈయన జాతి వివక్ష చూపిస్తున్నాడో. మరి మన విపి రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారండి? హ్యుమానిటీ పీక్స్ అంట.
ఎవరి చెవుల్లో పువ్వులు పెడదామనండి మీరు ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారు? బైబిల్ మీ చేతిలోనే ఉందా? మా చేతిలో లేదా? మాకు చదవడం రాదా? మాకు అర్థం చేసుకోవడం రాదా? లేదా మాకు చెప్పడం రాదా? మీరు ఎన్ని వేషాలు వేసినా కానీ మీకన్నా 2 అడుగులు ముందే ఉంటాము. ఇంకా ముందుకెళ్దాం, ఇంకా ముందుకి మళ్ళీ మత్తయిలోకి వద్దాం. 13:13, ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కళ్ళులారా చూసి చెవులారా విని హృదయముతో గ్రహించి. 14, మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండినట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. తమరు మూసేస్తే మరి వాళ్ళు ఎలా తెరుస్తారండి యేసుగారు? చాప్టర్ 15:21 మత్తయి. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సిదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుతున్నదని కేకలు వేసెను. 23, అందుకైన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. Again note this point. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా. 24, ఆయన ఇజ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల వద్దకే గాని మరి ఎవరి వద్దకును నేను పంపబడలేదనను. 25, అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగాను. 26, అందుకైన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా. 27, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు మొక్కలు తినును గదా అని చెప్పాను. 28, అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. ఇప్పుడు మీకు అర్థమవుతుందండి, కేవలం ఆమె కనాను దేశస్థురాలు అవడం వలన యేసు కనీసం ఆవిడతో మాట్లాడలేదు, ఆవిడ చెప్పిన విషయం కనీసం పట్టించుకోలేదు. అప్పుడు శిష్యులు జాలిపడి పాపం ఆవిడని ఏదో చూడండి అంటే క్లియర్గా చెప్పేశాడు, నేను ఇజ్రాయేలు నశించిన గొర్రెల వద్దకి మాత్రమే వచ్చాను, పంపబడ్డాను, నాకు మిగతా వాళ్ళతో సంబంధం లేదు అని. మరి మీరంతా గొర్రెల్లాగా ప్రభువా ప్రభువా యేసు యేసు అంటే ఎవడు పట్టించుకుంటాడని మీరు చేస్తున్నారు? పట్టించుకోవడని బైబిలే చెప్తుంది కదా. ఇంకా అసలు ఈయనకి ఎంత జాతి అహంకారం ఉందంటే మీరు చూసారా, కుక్కతో పోల్చాడనమాట ఆవిడ్ని. అయినా పాపం ఆవిడికి అక్కడ సమస్య తనను పోల్చడం గురించి కాదు, ఆ సమస్య పెద్దది కనుక ఆవిడేదో పోనీ ఒక రెండు చిన్న ముక్కలు కింద పడితే అవే నా కుక్క పిల్లలు తింటాయి కదా బాబు అని చెప్పితే ఆవిడ పాపం కుక్క అని ఒప్పుకున్నందుకేమో జాలిపడి వాళ్ళ తాలూకు కూతురికి బాగు చేశారు మన యేసువారు. చూసారా ఎంత గొప్ప మనసో, హ్యుమానిటీ ఎంత పీక్స్లో ఉందో యేసుగారికి. అసలు ఈ యూదులకి విపరీతమైన జాతి పిచ్చండి.
మా దేవుడే సృష్టిని మొత్తం చేశాడు, మేమే డైరెక్ట్ యేసు పిల్లలం, మాకు తప్ప ఇంకెవడికి కూడా ఈ భూమి మీద ఎటువంటి అధికారం లేదు అనుకునే రకాలు మధ్యలో వచ్చిన ఈ సంకర జాతే క్రిస్టియానిటీ. ఈ పౌలు అనేవాడు పాపం యూదులకే ఇదంతా చెప్పి యేసునే దేవుడిగా చేయాలని మొదట్లో ప్రయత్నం చేస్తే వాళ్ళు పాత నిబంధన చదవగానే వాళ్ళకి చెమటలు పట్టాయి. కారణం ఏంటంటే కేవలం యెహోవాని నమ్మని కారణంగా లేదా వేరే దేవుళ్ళని తెచ్చిపెట్టుకున్న కారణంగానే నానా శంకలు నాకించాడు యెహోవా. మరి అలాంటిది మళ్ళీ వీళ్ళు ఎందుకు యేసుని తెచ్చుకొని మరొక తప్పు చేస్తారు? అందుకే నిర్మోహమాటంగా యేసుని వాళ్ళంతా కూడా తృణీకరించారు. 3 మేకులు కొట్టి యేసుని చంపేశారు. సో దానితో తన తెలివితేటలన్నీ వాడి పౌలు మిగతా అన్యజనులందరినీ కూడా మతం మార్చి ఈరోజు క్రిస్టియానిటీని వృద్ధి చేశాడు. కానీ జాగ్రత్తగా చదివితే, ఓపెన్ మైండ్తో అదంతా అర్థం చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ యేసు అనేవాడు యూదుల కోసం మాత్రమే వచ్చానని చెప్పుకున్నాడు, తాను దేవుని కుమారుడు అనుకున్నాడు, ఒక్కొక్క దగ్గర ప్రవక్త అని చెప్పాడు తప్ప తాను ఎక్కడ కూడా దేవుడు అన్న మాట వాడలేదు. ఈ పౌలు అనేవాడు దేవుడని అన్ని జనులకి చెప్పి వాళ్ళందరికీ మతం మార్చి ఈ దశం భాగం చెప్పి ఒక పెద్ద మత సామ్రాజ్యాన్ని సృష్టించాడు. అందులోని వాళ్ళే ఈరోజు ఉన్న ఈ పాస్టర్లంతా. అందులో ఒక ప్రముఖుడే మన విపి రెడ్డి. కనుక విపి రెడ్డి చెప్తున్న సొల్లంతా కూడా హిందువులు పొంగిపోయి ఆయన మీద ఒక మంచి ఒపీనియన్ పెట్టుకొని మళ్ళీ మీరంతా కూడా ఆయన ట్రాప్లో పడకండి. యేసు అనేవాడికి ఎంత జాతి అహంకారం ఉంది, ఆయన జనులను ఎంత దారుణంగా విభజించి చూశాడు, ఎంత వివక్ష చూపించాడు అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే పాత నిబంధనలో ఎంత బానిసత్వం ఉందో మనకి తెలుసు. మరి కొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత ఏ రోజైనా ఆ బానిసత్వాన్ని ఈయన ఖండించే పని ఏదైనా పెట్టుకున్నాడా? ఈయన చాలా ఉపమాన రీతిగా కూడా ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు, దాసుడు యజమాని అని. కానీ ఏ రోజు కూడా బానిసత్వాన్ని ఎక్కడ కూడా ఖండించలేదు. నిజంగా జనాలందరూ సమానులే అనుకుంటే ఆ బానిసత్వాన్ని డైరెక్ట్గా ఖండించవచ్చు కదా. కానీ మనకి బైబిల్లో ఎక్కడ కూడా అలాంటి వాక్యాలు కనిపించవు. కనుక యేసునేదో అహింసవాది అని, మానవతావాది అని, హ్యుమానిటీ పీక్స్లో ఉంటుందని ఎవరో ఎర్రి గొర్రెలకి చెప్తే నమ్ముతారేమో తప్ప బైబిల్ పూర్తిగా చదివిన ఏ తెలివైన వాడు కూడా ఈ పాస్టర్లు చెప్పే దేన్ని కూడా నమ్మరు. కనుక దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, అర్థం చేసుకోండి, అలాగే మరింత మందికి షేర్ చేయండి. ఇంకా ఏ పాస్టర్ అయినా కానీ యేసు మీ కొరకే చచ్చాడు అని చెప్తే, ఒరే నాయనా, అసలు యేసు మా కొరకు ఏ రోజు రాలేదు, మమ్మల్ని వేరు చేసి చూశాడు, మా మాట పట్టించుకోలేదు, అన్యజనులంటే ఆయనకి పడదు, ఆయన కేవలం యూదుల కొరకే వచ్చాడు, తత్ఫలితంగా వాళ్ళ చేతిలోనే మేకులేయించుకొని చచ్చాడు అని చెప్పి క్లియర్గా చెప్పండి. పాస్టర్లకు జ్ఞానబోధ మీరే చేయండి. నమస్కారం అండి. జై హింద్.